హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా 58 ఏళ్లు దాటిన వారందరికీ కూడా రైల్వే శాఖ శుభవార్త, ప్రత్యేక సౌకర్యాలు అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఉన్న సీనియర్ సిటిజన్లకైతే గతంలో రైల్వే శాఖ టికెట్లపై రాయితీ అయితే ఇచ్చేది. అయితే కరోనా తర్వాత నుంచి రాయితీ అయితే తొలగించింది. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అడుగుతూనే వస్తున్నారు. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు కూడా ప్రస్తుతానికి దీనిపై నిర్ణయం తీసుకోలేదు, త్వరలో తీసుకుంటామని చెప్పారు. అయితే ఖచ్చితంగా ఈ నిర్ణయం అయితే ఎప్పట్లో వచ్చేలాగా అయితే కనిపించడం లేదు. కానీ కొన్ని ప్రత్యేక సౌకర్యాలు అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. అవి ఏంటి అని చూసినట్టయితే, రైల్వే స్టేషన్లో సీనియర్ సిటిజన్లు ఎదుర్కొంటున్న సమస్యలను తగ్గించడానికి సీనియర్ సిటిజన్ల కోసం 5 ప్రత్యేక సౌకర్యాలను అయితే ప్రకటించారు. ప్రయాణికుల సౌలభ్యం కోసం భారతీయ రైల్వేలు అనేక పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుంది. ముఖ్యంగా వృద్ధులకు అంటే సీనియర్ సిటిజన్లకు కొన్ని ప్రత్యేక సౌకర్యాలను అయితే కల్పిస్తోంది. ఇది వారి ప్రయాణాన్ని సులభతరం చేస్తోంది. అయితే కొన్ని రోజుల క్రితం రైల్వే టికెట్ తగ్గింపునైతే నిలిపివేసింది, కానీ మిగిలిన సౌకర్యాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయని చెప్తున్నారు. అయితే వీటిలో కొంతమందికి సౌకర్యాల గురించి తెలుసు, మరి కొంతమందికి అయితే వీటి గురించి ఐడియా లేదు. సో వాటి గురించి ఒకసారి చూసినట్లయితే, భారతీయ రైల్వేలు వృద్ధుల కోసం నిద్ర వసతి, వీల్ చైర్లు, బ్యాటరీతో నడిచే వాహనాలు మరియు ప్రత్యేక టికెట్ కౌంటర్లు వంటి అనేక సౌకర్యాలు అందిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి టికెట్ డిస్కౌంట్ మాత్రమే నిలిపివేయబడింది. అంటే 50% రాయితీ ఇచ్చేవారు వృద్ధులకి, అది మాత్రం ఒకటే నిలిపివేయబడింది. మరియు దాన్ని ప్రారంభించే ప్రణాళికలు అయితే ఇప్పట్లో లేవన్నట్లుగానే చెప్తూ ఉన్నారు. వృద్ధులు ప్రయాణించడంలో ఎటువంటి సమస్యలు లేనందున ప్రయాణికుల సౌకర్యాన్ని పెంచడానికి అయితే రైల్వేలు ప్రయత్నిస్తున్నాయి. వృద్ధులైన ప్రయాణికులకు రైల్వే ప్రత్యేక సౌకర్యాలు ఏంటని చూస్తే, 60 ఏళ్లు పైబడిన పురుషులు మరియు 58 ఏళ్లు పైబడిన స్త్రీలకు రైలు ఎక్కడం మరియు దిగడం కష్టంగా ఉంటుంది. అంటే బెర్తల విషయంలో అప్పర్ బెర్తలు ఏమన్నా వచ్చినట్లయితే కనుక మిడిల్ బెర్త్, అప్పర్ బెర్త్ వస్తే కొంచెం పైకి ఎక్కి పడుకోవడం అనేది ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వారికి తక్కువ సీట్లు కేటాయిస్తారు. అంటే అప్పర్ బెర్తలు అలాంటివి ఎవరు, వీరందరికీ కూడా లోయర్ బెర్తలు అయితే కనుక ఇస్తూ ఉన్నారు. ఈ సౌకర్యం స్లీపర్, ఏసీ 3 టైర్ మరియు ఏసీ 2 టైర్ కోచ్ల్లో అందుబాటులో ఉంది. సీనియర్ సిటిజన్లు ఎవరైనా కూడా టికెట్ బుక్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా లోయర్ బెర్త్ ప్రిఫరెన్స్ అయితే కనుక రైల్వే శాఖ ఇస్తోంది. ఒకవేళ మీకు టికెట్లు ముందుగా బుక్ అయిపోయి ఎప్పుడైనా కూడా అప్పర్ బెర్త్ కానీ ఏదైనా వచ్చినట్లయితే కనుక రైలు బయలుదేరిన తర్వాత ఏవైనా కింద ఉన్న సీట్లు ఖాళీ ఉంటే అవి సీనియర్ సిటిజన్లు ఖచ్చితంగా టీటీని అడిగితే అలాట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక వీల్ చైర్ సౌకర్యం, రైల్వే స్టేషన్లో ఉచిత వీల్ చైర్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ సౌకర్యాన్ని నడవడానికి ఇబ్బంది పడుతున్న వృద్ధులు ఉపయోగించుకుంటారు. వీల్ చైర్లతో పాటు సహాయం చేయడానికి పోర్టర్లు కూడా ఉంటున్నారు. ఇక ప్రత్యేక టికెట్ కౌంటర్లు కూడా అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే వృద్ధులు మరియు వికలాంగులు ప్రయాణికుల కోసం, అలాంటి ప్రయాణికుల కోసం రైల్వే స్టేషన్లో ప్రత్యేక టికెట్ బుకింగ్ కౌంటర్లు అయితే ఏర్పాటు చేయబడ్డాయి. ఇది పొడవైన క్యూ లైన్లోనే ఎక్కువసేపు నిలబడకుండా నిరోధిస్తుంది మరియు వారు తమ టికెట్లను త్వరగా పొందుతారు.
అలాగే బ్యాటరీ కార్లు అయితే కనుక ఉన్నాయి. ప్రస్తుతానికి చూస్తే ప్రధాన రైల్వే స్టేషన్లు ఏవైతే ఉన్నాయంటే పెద్ద పెద్ద రైల్వే స్టేషన్లు అన్నింటిలో కూడా బ్యాటరీతో నడిచే బండ్లు అయితే కనుక ఉచితంగా పెట్టారు. ముఖ్యంగా వృద్ధులు మరియు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాట్ఫామ్స్ మారాలన్నా, ఆ చివరి నుంచి చివరికి వెళ్ళాలన్నా కూడా ఈ యొక్క బ్యాటరీ బళ్ళు అయితే, బ్యాటరీతో నడిచే బండ్లు అయితే కనుక ఉచితంగా ఇస్తున్నారు. దూరం నడవకుండా ప్లాట్ఫామ్ పైకి చేరుకోవడానికి అవి కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఇక అలాగే ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై వంటి ప్రధాన నగరాల్లో స్థానిక రైళ్లలో కూడా సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక, అంటే లోకల్ ట్రైన్స్లో కూడా సీనియర్ సిటిజన్స్ కోసం ప్రత్యేక సీట్స్ అయితే రిజర్వ్ చేసి ఉంచారు. ఇది వారికి ప్రయాణ సమయంలో అంటే లోకల్ ట్రైన్స్ ఎక్కువగా బిజీగా బుక్ అయిపోతూ ఉంటాయి, టికెట్స్ ఎక్కువ జనం ఎక్కుతూ ఉంటారు. సో అటువంటి వారికి కూడా ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్ సీట్స్ అయితే కనుక అలాట్ చేయబడ్డాయి. ఇక మళ్ళీ మరి 50% డిస్కౌంట్ మళ్ళీ ప్రారంభిస్తారా లేదా అనేది అయితే చాలా మందికి డౌట్ ఉంది. అంటే తగ్గింపు ఇస్తారా అని. గతంలో 60 ఏళ్లు పైబడిన పురుషులకు 40% తగ్గింపు ఇచ్చేవారు మరియు 58 ఏళ్ల పైబడిన మహిళలకు 50% టికెట్ ధర మీద తగ్గింపు ఉండేది. అయితే ఈ తగ్గింపును 2020 కరోనా కాలంలో నిలిపివేశారు. మరి ఇప్పటి వరకు తిరిగి ప్రారంభించబడలేదు. చాలామంది సీనియర్ సిటిజన్లు మరియు కమ్యూనిటీ సభ్యులు దీన్ని తిరిగి ప్రారంభించాలని అడుగుతున్నారు. కానీ రైల్వే శాఖ ఏం చెప్తుందంటే టికెట్ రేటుపై తగ్గింపిస్తే రైల్వేలు మళ్ళీ నష్టపోతాయని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా కొత్తగా నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఇకపై వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఎక్కువగా ఇచ్చేది ఏమీ ఉండదు, ఎన్ని సీట్లు ఉంటే అన్ని టికెట్లు మాత్రమే అమ్ముతామని కొత్త రైల్వే రూల్ కూడా తీసుకురాబోతున్నారు.